ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క కృపను అనుభవిస్తూ, ఆయన మార్గములో నడుస్తూ, దేవుని యొక్క నిత్య ఆశీర్వాదాలు మేలులు పొందుకుంటూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి జకరియా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఉదయకాలములో మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము, నీవు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరుగుదును. నా తట్టు తిరిగిన ఎడల, if you turn to me, I will turn to you. మానవుడు ఎటు తిరిగాడు? లోకములో, పాపములో, శాపములో, దేవుణ్ణి విడిచి లోకం వైపు తిరుగుట వలన వీటన్నిటిలో నలిగిపోతూ ఉన్నాడు. మానవుడి కొరకు దేవుడు కలిగినటువంటి ఉద్దేశాలు ఎన్నెన్నో ఉన్నాయి. మానవుడి పట్ల దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక చాలా గొప్పది. అయితే అపవాది అయినటువంటి సాతాను దేవుని యొక్క ప్రణాళికను అడ్డు వేయటానికి, అది నెరవేర్చకుండా ఆపటానికి సాతానుడు మానవుణ్ణి ప్రేరేపించి లోకములో పడేస్తున్నాడు. లోకములో ఉన్నటువంటి ఆశల్లోకి ఈడ్చుకు వెళ్తూ ఉన్నాడు. అందువలన మానవుడు దేవునికి దూరమై శాపములోనే నలిగిపోతూ ఉన్నాడు. అయితే దేవుడు నేటి ఉదయకాల సమయంలో మనతో ప్రేమతో బ్రతిమలాడుతూ ఆయన చెబుతున్నటువంటి మాట, నీవు నా తట్టు తిరిగిన ఎడల నేను నీ తట్టు తిరుగుదును. ఇశ్రాయేలీయులు వారు దేవుని ఎరిగిన వారు, దేవుని కార్యాలు చూసిన వారు. కానీ చాలా సందర్భాల్లో వారు దేవుని తట్టు తిరగక, దేవుణ్ణి మరచి, మరి లోకం వైపు తిరిగి వ్యర్థమైనటువంటి వాటి వైపు, పాపముల వైపు తిరిగి వారు నాశనమైన మార్గంలో నడిచారు. కనుక దేవుడు నేటి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు, నీవు నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతాను. అసలు దేవుడు మన తట్టు తిరిగితే మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? లేఖనంలో గమనించినట్లయితే భక్తుడైనటువంటి దావీదు ఆయన ప్రార్థన చేస్తూ దేవునితో బ్రతిమలాడుతున్నాడు. 86వ కీర్తన 16వ వచనంలో, నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, దావీదు వేడుకుంటున్నాడు, ప్రభువా, నా తట్టు తిరుగు నాయన, నా పాపములు ఒక్కసారి మన్నించి నా వైపు తిరిగి నన్ను కరుణించు. ప్రతి మానవుడు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఈ రోజున దేవుని విషయంలో చేయాల్సినటువంటి ప్రార్థన ఇదే. నాయనా, నన్ను దయతో కరుణించు, నా తట్టు తిరుగు నాయన, నా పక్షానుండు అని దేవుని వేడుకొనాలి. అలాగే దేవుడు మన తట్టు తిరిగితే మనం కనికరించబడతాం, కరుణించబడతాం. దేవుడు మన పాపాలను చూడడు, దేవుడు మన ఎంతగా అతిక్రమాలు చేసామనేది చూడడు. మనం దేవుని తట్టు తిరిగితే దేవుడు వాటన్నిటిని కూడా క్షమించేస్తాడు. అసలు దేవుని తట్టు తిరగటం అంటే పాపాన్ని విడిచిపెట్టేయడం, లోక ఆశలను విడిచిపెట్టడం, దేవుని వైపుకు మరలటం. అంటే ఒక డైరెక్షన్లో వెళ్తున్నటువంటి మార్గాన్ని విడిచిపెట్టేసి మరొక దైవ సంబంధమైనటువంటి డైరెక్షన్లో నడవటం, దేవుని తట్టు తిరగటం. కనుక మరి దావీదు దేవుణ్ణి బ్రతిమలాడుతూ ఉన్నాడు. అలాగే లేఖనంలో గిద్యోను గురించి మనం ఆలోచన చేస్తే గిద్యోను మరి చాలా పిరికివాడు. మిద్యానీయుల చేతులు ఇశ్రాయేలీయులు నలిగిపోతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, గిద్యోను, నువ్వు ధైర్యం తెచ్చుకొని ఆ ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించాలి, నేను నిన్ను బలపరుస్తున్నాను అని దేవుడు మాట్లాడాడు. అయితే దేవుడు మన తట్టు తిరిగితే మనం కనికరించబడటమే కాదు, మనం బలపరచబడతాం. అది అన్ని విధాలుగా ఆత్మీయంగాను, కుటుంబ పరంగాను, వ్యక్తిగతంగాను మనం బలపరచబడతాం. మూడో విషయాన్ని మనం చూస్తే కీర్తనకారుడు మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 71వ కీర్తన 21వ వచనంలో, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయము. దేవుడు మన తట్టు తిరిగితే మన కుటుంబంలో నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, సంతోషము దొరుకుతుంది. దుఃఖాలన్నీ కూడా, శాపాలన్నీ కూడా కొట్టివేయబడతాయి. ఈ రోజున చాలా కుటుంబాల్లో నెమ్మది లేదు. చాలా కుటుంబాల్లో వేదన తప్ప సంతోషము, సమాధానాలు కనిపించవు. అయితే ఎందుకు అలా జరుగుతుందంటే కారణం, నీ పాపపు ఊబిలో నీవు రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నావు. అందుకే నువ్వు లేవనెత్తబడాలంటే ప్రార్థన చేయాలి. నువ్వు లేవనెత్తబడాలంటే ప్రభు వైపు తిరగాలి. కనుక ఇప్పటి వరకు నీవు లోకం తట్టు తిరిగావు, పాపము తట్టు తిరిగావు, అందువలన నీ జీవితం పాడైపోయి పతనమైపోయింది. కనుక చింతించక, నాయన కరుణించు, నన్ను బలపరచు, నాకు సహాయం చేయి, నా కుటుంబంలో నెమ్మది అనుగ్రహించని నువ్వు దేవుణ్ణి ప్రాధేయపడితే దేవుడు తప్పకుండా కరుణించి, నీవు దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుడు కూడా నీ తట్టు తిరగటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పశ్చాత్తాప మనసుతో, కన్నీటి మనసుతో, యథార్థమైనటువంటి మనసుతో ప్రభునొద్దకు రా. దేవుడు నీ తట్టు తిరుగుతాడు. దేవుడు నీతో ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. లోకాన్ని వదిలేయి, పాపాన్ని వదిలేయి, ప్రభువుని పట్టుకో, ప్రభుని వేడుకో. దేవుడే నీకు సమస్తమును మేలుకరంగా చేస్తాడు. అట్టి కృపా దీవెనలు సదాకాలం మీకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, దేవా, మీకు వందనాలు. నేటి ఉదయకాల సమయంలో నీ ప్రియబిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా నాయన. ఇదిగో ప్రభా, అయా క్షమించండి, నిన్ను విడిచిపెట్టేసి లోకం వైపు, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తూ వాటి వైపు తిరిగినందువలన కుటుంబంలో శాంతి సమాధానాలు పోగొట్టుకుంటున్నారు, అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. అయితే నాయన, నీవు మంచి మనసు కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. బ్రతిమలాడుతూ మరొకసారి లేఖనాల ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను నాయన, నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతానని. కనుక నీవు కనికరించే దేవుడవు, అయా బలపరిచే దేవుడవు, నెమ్మది సమాధానం ఇచ్చే దేవుడవు. నీ ప్రియబిడ్డలు ఎంతమంది అయితే నాయన వివిధమైనటువంటి సమస్యలతో నలిగిపోతున్నారు, అయా తండ్రి, వివిధమైనటువంటి సమస్యల చేత అయా తండ్రి గాయపరచబడుతున్నారు, వాటన్నిటిలో నుంచి విడుదల దయచేయండి నాయన. పరిపూర్ణమైన మనసుతో మిమ్మలను సేవించినట్లుగా, ఆరాధించినట్లుగా, నీ త్రోవలో నడిచినట్లుగా, నిన్ను ప్రేమించినట్లుగా కృపనివ్వండి, సహాయం చేయండి. దేవా, ఈ దినచర్య అంతట్లో మీరు తోడుగుండండి నాయన. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు చేయాల్సిన పనులన్నింటిలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి నాయన. మారు మనసు లేని వారికి మారు మనసును, రక్షణ లేని వారికి రక్షణను మీరు దయచేయండి. ఈ రోజున సువార్త వినుట ద్వారా అయా తండ్రి, దేశంలో కొంతమంది అయినా రక్షణ పొందినట్లుగా కృపనిచ్చి సహాయం చేయండి నాయన. సంఘ బిడ్డల యొక్క కుటుంబాలను అయా తండ్రి నాయన, నీ ప్రియబిడ్డలైనటువంటి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య దివ్యమైన నామంలో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.